హలో అండి, అందరికీ నమస్కారం.
నా ఛానల్లోని మీకు తక్కువ బడ్జెట్లో ఉండే ప్రాపర్టీస్ అన్నీ కూడా దొరుకుతాయి Rajahmundry సిటీలో అండ్ Rajahmundry సరౌండింగ్స్లోని. అండ్ మనకి
కొంతమంది ప్రాపర్టీ ఓనర్స్
ప్రమోషన్స్ చేయమని కూడా చెప్తూ ఉంటారు. మీవి కూడా ఏమైనా ప్రాపర్టీస్ అమ్మాలి అనుకుంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసేయండి. నా ఛానల్లోని ఓపెన్ ప్లాట్స్, ఇండివిజువల్ హౌసెస్, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్, విల్లాస్ ఇలా ప్రీమియంగా అండ్ లగ్జూరియస్గా అండ్ మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి మార్కెట్ వాల్యూ మీద చాలా తక్కువ బడ్జెట్లో ఉండే ప్రాపర్టీస్ అన్ని కూడా మీకు నా ఛానల్లో దొరుకుతాయి. మీ రిక్వైర్మెంట్ని బట్టి మీకు ప్రాపర్టీని మేము మీకు ఏర్పాటు చేస్తాము. సో మీ ప్రాపర్టీ రెంట్కి ఇవ్వాలన్నా కానీ నా కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. And bank loans and legal గా ఉండే ప్రాపర్టీసే నా ఛానల్లో మీకు దొరుకుతాయి. మీరు చుట్టుపక్కల ఎంక్వైరీ చేసుకోవచ్చు కావలిస్తే. మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే మీ రిక్వైర్మెంట్లో, మీ బడ్జెట్లోని మీ ప్రాపర్టీ మీరు ఎంచుకుని మీరు నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చు. సో మీకు తగ్గట్టుగా మేము మీకు ప్రాపర్టీని ఏర్పాటు చేస్తాము. నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేస్తే మేము ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్తో పాటు కొన్ని సర్వీసెస్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. అదేంటంటే bank home loans, property registrations and property documentation, legal opinion and home interior works, ఇలాగా మేము కొన్ని సర్వీసెస్ మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. సో నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.